పది లక్షల మందికి పైగా గాజాప్రజలను వారి మాతృభూమి నుంచి వేరు చేసి లిబియాకు తరలించాలని అమెరికా యోచిస్తోంది. ఈ అంశంపై ట్రంప్ యంత్రాంగం ఇప్పటికే ప్రణాళికను రూపొందిస్తున్నట్లు అమెరికన్ మీడియా తెలిపింది. రెండు వేల పదకొండు నుంచి లిబియాలో అంతర్యుద్ధంతో రాజకీయ అస్థిరత నెలకొన్న నేపథ్యంలో వేల కోట్ల లిబియన్ ఆస్తులను అమెరికా స్వాధీనం చేసుకుంది. గాజా ప్రజలకు శాశ్వత పునరావాసం కల్పించేందుకు అంగీకరిస్తే ఆ ఆస్తుల్ని తిరిగి ఇచ్చేస్తామని లిబియాకు అమెరికా చెబుతున్నట్లు తెలిసింది. ఇజ్రాయెల్ కూడా ఈ ప్రతిపాదనకు మద్దతిస్తోంది. గాజాను అభివృద్ధి చేయాలని ట్రంప్ దార్శనికతకు ఇది నిదర్శనమని ఇప్పటికే ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అన్నారు. గాజా నుంచి వెళ్లిపోయే ప్రజలకు ఆర్థిక ప్రోత్సాహకాలు, ఉచిత ఇళ్లకయ్యే ఖర్చులను భరించాలని యుఎస్ భావిస్తున్నట్లు అమెరికా మీడియా తెలిపింది. లిబియా కన్నా ముందు సిరియా, సూడాన్, సోమాలియా, సోమాలీల్యాండ్లకు గాజావాసులను తరలించాలని యోచించినా అది సాధ్యం కాలేదని వివరించింది. ఈ ప్రతిపాదనను బలవంతపు తరలింపు, జాతి ప్రక్షాళన చేసే కుట్ర అని హమాస్తో పాటు పాలస్తీనా అథారిటీలు అభివర్ణిస్తున్నాయి. అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించే గాజా ప్రజల పునరావాసాన్ని అంగీకరించబోమని జోర్డాన్, ఈజిప్ట్, అరబ్ దేశాలు స్పష్టం చేశాయి. అందుకు బదులుగా గాజా పునర్నిర్మాణానికి తోడ్పడాలని కోరుతున్నాయి.